ఒంగోలులో స్థానిక అంబేద్కర్ భవన్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన మోడీ కేర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ను ఎన్జిఓ నాయకులు సర్ చైర్మన్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మోడీ కేర్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నిర్వాహకులు కె రాకేష్ కుమార్ తదితరులు బాగున్నారు

ఇది పెట్టారా ఐటమ్ రేడియేషన్ కంట్రోల్ చేస్తుంది ఇది మనము మొబైల్స్ ల్యాప్టాప్స్ అన్ని వాడుతూ ఉంటాం కదా దాని రేడియేషన్ కంట్రోల్ కి ఇది పనికి వస్తుంది ఈరోజు మా మిత్రుడు రాకేష్ గారు మోడీ కేర్ ప్రాజెక్ట్ బ్రాంచ్ ని అంబేద్కర్ భవన్ దగ్గర ప్రారంభించడం జరిగింది ఇందులో మనందరూ ఒంగోలు ప్రజలు కానీ లేదా ఉద్యోగ ఎస్పెషల్లీ ఉద్యోగస్తులకి మేము రిక్వెస్ట్ చేసిందంటే చాలా అద్భుతమైన ప్రోడక్ట్స్ ఇక్కడ ఉన్నాయి రైస్ రైస్ కూడా డయాబెటిక్ రైస్ కూడా వాళ్ళు స్పెషల్గా పెడుతున్నారు కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకోవచ్చు ఎందుకంటే మనం ఎంత బిజీ లైఫ్ అలా కానీ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యానికి ఉపయోగపడే అన్ని ఈ ప్రోడక్ట్స్ ఎస్పెషల్లీ అన్ని రకాల ప్రోడక్ట్స్ దాదాపు చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి రాకేష్ గారు సాఫ్ట్వేర్ ఉద్యోగ పనిచేస్తూ ప్రజల ఆరోగ్యం కోసం అదేవిధంగా ఎస్పెషల్లీ వాళ్ళ మిసెస్ కూడా ఎంప్లాయ్ అవ్వటం వల్ల ఉద్యోగుల కోసం ఉద్యోగ శ్రేయస్ కోసం ఆయన ఏర్పాటు చేసిన ఈ ని అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళు బాగా రాణించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆల్ ది బెస్ట్ చెప్తుంది నమస్కారం అండి నా పేరు రాకేష్ కుమార్ ఇది కేర్ ఫ్రాంచైజీ అనమాట కంప్లీట్గా పూర్తిగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇవి ఎటువంటి కెమికల్స్ కానీ హార్మ్ఫుల్ కెమికల్స్ కానీ ఎటువంటివి లేకుండా నాచురల్గా తయారు చేసిన ప్రోడక్ట్స్ తోటి హోమ్ కేరు కిచెన్ కేరు హెల్త్ కేరు పర్సనల్ కేర్ ఇలా రకరకాల అన్ని సెగ్మెంట్లలో మనకు నిత్యావసరం పనికి వచ్చే అన్ని సెగ్మెంట్లలో మనకు అనేక రకాల ఉత్పత్తులు మొత్తం పంతొమ్మిది కేటగిరీలలో పన్నెండు రకాల ఉత్పత్తులు మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది మనము యాజ్ టీజ్గా దీంట్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉందన్నమాట ఎవరైనా నిరుద్యోగ యువత కానీ ఇంకొకరు కానీ వ్యాపారం చేసుకునే అవకాశం కూడా దీంట్లో ఉంది ప్రతి ఒక్కరి ప్రజల ఆరోగ్యం పరంగా కానీ ఈ రోజుల్లో ఉన్న జీవన విధానంలో కానీ మనం ఒక మంచి క్వాలిటీ లైఫ్ చూడాలన్నా మంచి ఆరోగ్యాన్ని చూడాలన్నా మన ప్రోడక్ట్ చాలా ఉపకరిస్తాయి వాళ్ళందరికీ కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను కొంత తేడా ఉంటుంది సార్ అయితే ఆ తేడా ఎంతవరకు ఉంటుంది అంటే క్వాలిటీని బేస్ చేసుకొని ఉంటుంది సార్ ఖచ్చితంగా మిగతా ప్రోడక్ట్తో ఇవన్నీ నేచురల్గా తయారు చేస్తాయి ఇప్పుడు ఒక నూనె తీయాలి మన దాంట్లో కోల్డ్ ప్రెసర్ విధానంతో తీస్తారు ఇంకొక ప్రోడక్ట్ తయారు చేయాలి కెమికల్స్ లేకుండా న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్ తోటి తయారు చేస్తారు ఖచ్చితంగా కానీ ఏమవుతుంది అంటే లాంగ్ టర్మ్ వాడే వాళ్ళకు రేట్లు వేరియేషన్ రాస్తారు మిగతా ప్రోడక్ట్స్ కన్నా రేట్లు తగ్గుతాయి షార్ట్ టర్మ్ వాడే వాళ్ళకు మాత్రం కొంత వేరియేషన్ కనబడతాయి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాం మనము